ఈ రెండు బ్రష్లు చూడండి, ఇది మా ఆయన తెచ్చారనమాట క్యాంటీన్కి వెళ్ళి. ఇంకే బ్రష్లు దొరకలేనట్టు ఒకే కలరు ఒకే మోడల్ బ్రష్లు తెచ్చారు. ఇవన్నీ ఈ రెండు ఇలా ఒక దగ్గర పెడతారనమాట. నేను నిద్రలో వెళ్ళి ఎన్నిసార్లు నా బ్రష్ కాకుండా మా ఆయన బ్రష్ చేస్తున్నా తెలుసా, దగ్గర దగ్గర 10-20 సార్లు చేసేసి ఉంటాను. ఇంకా ఇలా పని అవ్వదని చెప్పి మా ఆయన్ని బ్రష్లు తెమ్మంటే కొంచెం కలర్స్ మార్చేసి ఈ రోజు ఈ బ్రష్లు తెచ్చారు. పింక్ ఏమో నాకు, బ్లూ ఏమో మా ఆయనకి. ఇంకేమేమి తెచ్చారో చూపిస్తాను రండి. ఇవి మనం ఆక్షన్లో తీసుకొచ్చిన సాక్స్లు, ఇంకే కలర్స్ లేవు. ఇదే మాస్టర్
కలర్ అంతా.
ఇంకా మన సాక్స్ చూద్దామా? ఫస్ట్ ఏమో ఈ కలరు, ఓకే. ఎర్ర సాక్స్, ఎవరైనా ఎర్ర సాక్స్ కొనుక్కుంటారా? ఎంత కోపం వచ్చింది తెలుసా ఇది చూసినప్పుడు. ఎర్ర సాక్స్లు తీసుకొచ్చింది, ఎర్ర సాక్స్లు. ఇంకేమనంటే ఫీల్ అవుతారు, అనకపోతే నాకు ఆగదనమాట.